Hi friends, welcome to cine family two. Prema Entha Madhuram serial heroine Varsha. Varsha ఈ సీరియల్లో అను క్యారెక్టర్లో నటిస్తూ ఎంతో ఫేమస్ అయింది. వర్ష ఈ సీరియల్లోనే కాకుండా జీ తెలుగు ఛానల్లో ప్రసారమయ్యే ప్రతి షోలో, ప్రతి ఈవెంట్లో పాల్గొంటూ సందడి చేస్తూ ఉంటుంది. అయితే త్వరలో రాబోతున్న సంక్రాంతి పండుగ సందర్భంగా జీ తెలుగు ఛానల్ వారు ఒక స్పెషల్ ఈవెంట్ను ఏర్పాటు చేశారు. ఆ ఈవెంట్ పేరు పండుగ అంటే ఇట్టా ఉండాలా అనే ఈవెంట్లో వర్ష పార్టిసిపేట్ చేసి తన ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా అలరించబోతుంది. ఇప్పటికే ఈవెంట్కి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ బయటకు వచ్చి బాగా వైరల్ అవుతున్నాయి. ఈ ఈవెంట్లో వర్ష ట్రెడిషనల్ లుక్లో చాలా చాలా అందంగా, ముద్దుగా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా cute and lovely angel and eagerly waiting this event అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా సంక్రాంతి స్పెషల్ ఈవెంట్లో వర్ష అల్లరి చేసిన బ్యూటిఫుల్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.